పదకొండు మద్యం షాపులు కేటాయించారు. ఈడిగకు ఒక షాప్ కేటాయించడం జరిగింది. నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో ఈడిగ ఉప కులానికి ఒక మద్యం షాపును కేటాయించడం జరిగిందని ఈడిగ కులానికి చెందిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలని ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ నంద్యాల స్టేషన్ సీఐ జి కృష్ణమూర్తి తెలిపారు. గురువారం నంద్యాల పట్టణంలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ గీత కార్మికులకు చెందిన ఉపకులాలు ఈడిగ, గౌడ, గౌడులకు జిల్లా వ్యాప్తంగా పదకొండు మద్యం షాపులను కేటాయిస్తూ ఈ నెల ఇరవై ఏడున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందన్నారు. అందులో నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో ఈడిగకు ఒక మద్యం షాప్ కేటాయించడం జరిగిందన్నారు. అందుకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందన్నారు. దరఖాస్తుల స్వీకరణకు కార్యాలయంలో ఒక సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ తో డెస్క్ ఏర్పాటు చేశామని నేరుగా ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖకు వచ్చి దరఖాస్తులను సమర్పించాలని ఆయన కోరారు. బీసీలో అనేక ఉపకులాలుంటాయని కాబట్టి తహసీల్దార్ కార్యాలయంకు వెళ్లి మిగిలిన సబ్ కాస్ట్లను స్ట్రైక్ చేయించి ఈడిగ సబ్ కాస్ట్ ఉండేలా చూసుకోవాలన్నారు. ఎలాంటి భయాందోళనకు, అపోహలకు గురికాకుండా నేరుగా కార్యాలయానికి వచ్చి సమర్పించవచ్చన్నారు. మున్సిపాలిటీ పరిధిలో రెండు లక్షల రూపాయలు రీఫండబుల్ అప్లికేషన్ ఫీజు చలన ట్యాక్స్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకు సంబంధించిన రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ రూపాయలు ముప్పై ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షలు కట్టాలని, వీరికి లైసెన్స్ ఫీజులో యాభై శాతం సబ్సిడీ ఉంటుందన్నారు. ఫిబ్రవరి ఐదో తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని ఆయన మరోసారి సూచించారు.
నమస్కారం అండి. జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆఫీసర్ ఎస్ రవికుమార్ గారి ఆదేశాల మేరకు గీత కులాలకు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన షాప్స్ నోటిఫికేషన్ సంబంధించి మళ్ళీ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు మనము అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సార్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనకు నంద్యాల జిల్లా సంబంధించి పదకొండు మద్యం షాపులను గీత కులాలకు కేటాయించడం జరిగింది. అందులో ఈడిగ సబ్ క్యాస్ట్ మరియు గౌడ సబ్ క్యాస్ట్ మరియు గౌడ్ ఈ మూడు కులాలకు మన నంద్యాల జిల్లాలో పదకొండు షాపులు కేటాయించడం జరిగిందండి. ముఖ్యంగా నంద్యాలకు సంబంధించి నంద్యాల మున్సిపాలిటీకి ఈడిగ సబ్ క్యాస్ట్ సంబంధించి ఒక షాపు నంద్యాల మున్సిపాలిటీ నందు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీని లైసెన్స్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇంతకుముందు ఉన్న లైసెన్స్ ఫీజులో fifty percent, non refundable fund మాత్రము టూ ల్యాక్స్ రూపీసు. ప్రతి ఒక్కరికి ఒక అప్లికేషన్ ఒకటే షాపు ఇవ్వడం జరుగుతుంది. రెండు షాపులు ఇవ్వడం కుదరదు. ఒక షాప్ తగిలిన తర్వాత ఇంకో షాప్ తగిలితే ఏదో ఒకటి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇష్యూ అయ్యింది. ఇరవై ఇరవై ఏడో తేదీ నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. మేము ఒక సబ్ ఇన్స్పెక్టరు, ఒక కానిస్టేబుల్ని, ఒక బెంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే దరఖాస్తులు ఇవ్వాలనుకుంటున్నారో వారికి సపరేట్ ఒక డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి ఆలస్యం చేయకుండా, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు కూడా లేవు దీంట్లో, ఎవరు దీంట్లో జోక్యం చేసుకోవడం లేదు. కాబట్టి నిర్భయంగా వచ్చి మీరు ఈడిగ కులస్తులు నంద్యాల మున్సిపాలిటీ నందు మీరు షాప్స్కి అప్లై చేసుకోవచ్చు, ఒక షాప్కి అప్లై చేయొచ్చు. ఇది లాస్ట్ చివరి తేదీ వచ్చేసి ఐదవ తేదీగా ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఉంది. ఆరో తేదీ వెరిఫై చేస్తాం అప్లికేషన్స్. వెరిఫై ఏడో తేదీ మళ్ళీ కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ ద్వారా తీయబడి ఒక వ్యక్తికి షాప్ కేటాయించడం జరుగుతుంది. జిల్లాలో ఎక్కడైనా మీరు పదకొండు షాపులకి ఇక్కడే అప్లై చేసుకోవచ్చు, ఎక్కడ చేయాలనేది ఏం లేదు. కాకపోతే దీని క్యాస్ట్ సర్టిఫికేటు, ఫొటోస్ మరియు క్యాస్ట్ సర్టిఫికేటు, నేటివ్ సర్టిఫికేటు మీకు ఆన్లైన్లో చాలా మటుకు ఆన్లైన్లో తీసుకుంటారు. దాంట్లో క్యాస్ట్ ఉండే అన్ని ఉపకులాలు ఉంటాయి, బీసీ బి అని దాంట్లో ఉపకులాలన్నీ ఉంటాయి. కాకపోతే మీరు చేయాల్సింది ఏమంటే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి తహసీల్దార్ గారి వద్ద మీ స్పెసిఫిక్ క్యాస్ట్ అనేది అదొక్కటే ఉంచి, ఉదాహరణకి ఈడిగ, గౌడ, గౌడు అని వస్తారు. దాంట్లో మీరు ఈడిగ అయితే ఈడికొక్కటే ఉంచి మిగతా కులాన్ని స్ట్రైక్ చేపించేసి ఇన్షియల్ వేయించేసి తహసీల్దార్ గారితో సీల్ వేయించుకుని వస్తే ఆ క్యాస్ట్ ఈడిగ క్యాస్ట్ అని మేము కన్సిడర్ చేయడానికి వీలుంటుంది. కాబట్టి దయచేసి మీరు ఆల్రెడీ టైం కూడా లేదు, స్టార్ట్ అయిపోయింది. మీరు లాస్ట్లో చివరి రోజు హడావుడి పడకుండా, ఇబ్బంది పడకుండా, టెన్షన్ పడకుండా మీరు వచ్చి ముందుగానే అప్లై చేసుకుంటే మంచిగా ఉంటుందని నా ఉద్దేశము. దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా స్టేషన్కి వస్తే ఒక సబ్ ఇన్స్పెక్టరు, కానిస్టేబుల్, ఒక డెస్క్ ఉంటుంది, అక్కడ మీ డౌట్స్ అన్నీ తీర్చుకోవచ్చు. కాబట్టి లైసెన్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్. కాబట్టి మీరు ఆలోచించండి. ఆలోచించి ఈడిగా సబ్ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళంతా నంద్యాల మున్సిపాలిటీ షాపుకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా పదకొండు పది షాపులు కూడా జిల్లాలోని మిగతా పది షాపులు కూడా గౌడ, గౌడు ఈ కులాలు మరియు ఈడిగలకు సంబంధించి మళ్ళీ ఒక ఆరు షాపులు వాళ్ళు కూడా ఇక్కడే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి, నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి మేము సపరేట్ ఒక డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారి ఆదేశాల మేరకు. కాబట్టి దయచేసి ఎలాంటి అపోహలకు మీరు నమ్మొద్దు. ఎవరు ఎవరు బలవంతం చేసినా, ఎవరు ఏదైనా మీకు బెదిరింపులు వచ్చినా మీరు మాకు తెలియజేయండి. మేము మా పై అధికారులకు దృష్టిలో ఉంచి మీకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి ఈ ఈ విషయాన్ని మీరు పత్రికలు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ఇంకా చాలామందికి తెలియని విషయాలు ఈ ఈ విధంగా ఈ మీ ద్వారా తెలియజేసి వాళ్ళకు ఆ సమాచారం అందించాలని కోరుకుంటున్నానండి. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.